ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. పాలమూరులో తాము బాండెడ్ లేబర్కు గురయ్యామని, వెట్టి చాకిరీ చేపించుకుంటూ తమను వేధిస్తున్నారని కొంతమంది లేబర్ పనిచేసే వ్యక్తులు మీడియా ముందు వాపోయారు. మేము పేద దళిత కుటుంబాలకు చెందిన వారమని, మాతో మా కుటుంబాలతో వెట్టి చాకిరీ చేయించుకొని తమకు కూలి డబ్బులు ఇవ్వకుండా శారీరకంగా మానసికంగా దౌర్జన్యంగా వేధిస్తున్నారని, ఇంతవరకు కూలి డబ్బులు కూడా ఇవ్వడం లేదని గాజులపేట గ్రామానికి చెందిన దళిత మహిళ ఏర్పుల బాలమ్మ, ఏర్పుల పెద్ద వెంకటయ్య, అదేవిధంగా అడ్డాకుల గ్రామానికి చెందిన కృష్ణయ్య, చిన్నరాయుడు, అలిమేలు, మైబు, ఎల్లన్న తదితరులు మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు. ఇదేమి అన్యాయమని ప్రశ్నిస్తే ఇష్టం వచ్చినట్లు చెప్పారని, చెప్పలేని పదాలతో కులం పేరుతో దూషిస్తున్నారని వారు మీడియా ముందు కన్నీరు మున్నీరయ్యారు. శుక్రవారం MAHBUBNAGAR పట్టణంలోని రోడ్లు భవనాల శాఖ అతిథి గృహం వద్ద వారు మీడియాతో మాట్లాడారు. తమను నిన్న రెవెన్యూ అధికారులు తెచ్చి are and B guest హౌస్లో ఉంచారని విచారిస్తున్నారని వారు తెలిపారు. తాము MAHBUBNAGAR మున్సిపాలిటీ పరిధిలోని బండమీది పల్లిలో ప్రభుత్వ పనుల పనులు చేస్తున్నామని, తమకు కూలి డబ్బులు కూడా ఇవ్వకుండా ఆరోగ్యం బాగా లేకపోతే వైద్య ఖర్చులకు సైతం డబ్బులు ఇవ్వకుండా నరక యాతన చేస్తున్నారని వారు ఆరోపిస్తూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమకు న్యాయం చేసి ఆదుకోవాలని, న్యాయం చేసి తమ ఇండ్లకు పంపించాలని వారు వేడుకున్నారు. ఇదే విషయమై MAHBUBNAGAR అర్బన్ తహసీల్దార్ ఝాన్సీరామ్ను మిత్రా న్యూస్ ఛానల్ ప్రతినిధి వివరణ కోరగా, తాము లేబర్కు సంబంధించిన వివరాలు సేకరిస్తున్నామని, బాధ్యులైన వారిపై కేసు నమోదు చేయాలని పోలీసులకు ఆదేశించినట్లు ఆయన తెలిపారు. అంతేకాక తాము దగ్గరుండి లేబర్తో పంచనామా కార్యక్రమం నిర్వహిస్తున్నామని, పూర్తి వివరాలు సేకరిస్తున్నామని, తప్పు జరిగితే ఎవరిని ఉపేక్షించేది లేదని తహసీల్దార్ తెలిపారు. ఈ విచారణలో MAHBUBNAGAR urban revenue inspector Sudarshan Reddy ఉన్నారు.
మాది గాజులపేట మాది గాజులపేట మేము ఈ
ఉమ్. ఏ గాజులపేట? MAHBUBNAGAR జిల్లా గాజులపేట. ఆ. ఉమ్.
అయితే అరవై వేలు తీసుకొని ఉప్పరి పనికని వచ్చినాం.
ఆ.
మా ఊరైనా తిమ్మయ్య అని ఉండడు, నాకు తెలిసిన మేస్త్రి అంటానని మధ్యలో తోలుకపోయి అడ్వాన్స్ ఇప్పించిండు సార్.
ఉమ్. ఉమ్.
ఇప్పిస్తే వచ్చి రెండు నెలల పదిహేను రోజులు అవుతుంది మేము చేయబట్టి.
ఉమ్.
అయితే జత నెలకు మంచికి ఏడు వేల మూడు వందలు అని అన్నాడు.
ఉమ్.
ఇంకా ఏడు వేల మూడు వందలకు మేము ఎన్ని చేయాలి? అరవై వేలు తీసుకున్నప్పుడు పదకొండు నెలలు చేయాలి. పదకొండు నెలలు చేసిన నాడు ఇక మళ్ళీ బాకీ చూపిస్తాడు. జ్వరం వచ్చిందని పండుకుంటే ఇక లేపడు, ఇంత చట్నీ ఉడకంగా నూరేయరు. అదే లేవరు చేసిన పప్పు నూకలు అన్నం తినాలి, పండుకోవాలి. దవాఖాన గుడకంగా చూపియ్యడు, గోళీ ఇయ్యడు. ఇక మళ్ళా పొద్దుగాల ఏడున్నరకు కంపెనీ కాడికి పోతే ఎనిమిదింటికి తొమ్మిదింటికి సైల్లో దింపుతారు.
దింపినాక మళ్ళీ పొద్దుమికెల్లా బండి పెట్టరు. పొద్దుగాలనేమో అవసరానికి బండి పెడతారు, పొద్దుమికెళ్ళేమో బండి పెట్టరు. ఇక ఒక మనిషిని ఒకతోన, ఒక మనిషిని ఒకతోన, ఒకరినేమో బుతుపులు, ఒక నీరన్నపేటల, ఇంకా ఇట్లా ఒకరొకరిని ఒకరొకరిని పెడతారు సార్. వచ్చేటప్పుడు మళ్ళీ ఆ మనిషి రాకపాయే అని ఫోన్ చేసి సార్ వాళ్ళని అడగడు మేస్త్రి.
ఇప్పుడు మీకు ఏం కావాలి ఇప్పుడు?
మాకేం కావాలన్నా మాకేం కాకూడదు, మేమేంటికని రాలేదు సారు, మాకు ఒకటి కూలి పడతలేదు, మమ్మల్ని ఎట్లనన్నా ఇంటికి పంపించే ప్రార్థన చేయండి.
న్యాయం కావాలి సార్.
నీ పేరు చెప్పు.
నా పేరు వెంకటయ్య సారు, గాజులపేట వెంకటయ్య.
ఎవరు? ఆ.
అయితే ఏడున్నరకు పోవాలి సార్ సైడుకు.
ఉమ్.
నాతరికి ఎనిమిది ఏడు అవుతుంది, ఏడున్నర అవుతుంది ఇంటికి వచ్చేలకు. మనకు జ్వరం వచ్చినా పట్టించుకోరు, ఏం వచ్చినా పట్టించుకోరు.
జీతం డైలీ ఎంత ఇస్తున్నారు మీకు?
డైలీ ఏడు వేల మూడు వందలు సారు, నెలకు ఏడు వేల మూడు వందలు ఒక్కరొక్కరికి.
ఆ. నెలకు ఒక్కొక్కరికి? ఆ.
అంటే ఇయ్యరు, పదకొండు నెలల
అయితే అవి అవి ఇయ్యరు, నెల నెల
ఆ.
తర్వాత
నెల నెలకి ఇయ్యరు, సంవత్సరానికి లెక్క చేస్తాడు.
ఉమ్. ఉమ్.
అవి ఎన్ని తేరినాయి ఏం కథ, మళ్ళీ అప్పుడు తేరితే తేరుతాయి, లేకపోతే మళ్ళీ పనికి రమ్మంటే పనికి రావాలి, పైసలు కట్టాలంటే పైసలు కట్టాలి సార్.
ఉమ్.
అవి కట్టాలి. మనం పండితే ఇంత గోలి ఇయ్యడు, నూకల బువ్వ ఈ నీళ్ళ షారు పోస్తాడు, ఒకనాడు కూరగాయ వేయడు.
ఆ.
నాడు మాకు మధ్యలో ఉన్న మంచి ఏం చేసిండంటే, కొడుకులలో నేను రూపాయలు ఇప్పించిన, నా రూపాయలు నాకు గట్టిపోండి కొడుకులాల, మీకు జ్వరం వస్తే ఏంటికి చూపించాలి, మీకు ఈసేది ఏంటికి చూపించాలి అని ఓన్తోన బాధ పెట్టి మా నలుగురిని కొట్టనీకి కొట్టనీకి వస్తాడు సార్ వాడు.
నేను రూపాయలు ఇప్పించిన,
నడుమ రూపాయలు ఇప్పించినాడు.
అందుకు వచ్చి మీ దబన పడ్డాం సారు, మమ్మల్ని ఇంటికి
అందుకొచ్చి మీ దాపన పడ్డాం సార్ మా చేతగాక.
నీ పేరు చెప్పు.
ఇంటికి చేరినాం.
కృష్ణ అడ్డాకల కృష్ణ.
నీ పేరు చెప్పు. డాకులా చెప్పు, ఏంది పరిస్థితి?
ఇదే సార్, ఇంక ఇల్లు లాగానే మేము ఇంకా.
ఇబ్బంది చేస్తున్నారా? నువ్వేం పేరబ్బా చెప్పు, పేరు చెప్పు.
మాది అల్ల కుంటి అల్వేలమ్మ సార్.
ఎవరు మీది?
మాది గాజులపేట.
సరే.
మా పరిస్థితి అంతా ఒకటి సార్, ఒకతోనే పని చేస్తాము.
నీ పేరేం పేరు?
నా పేరు కుంటి చంద్రాయుడు సార్.
ఏమ్మా?
నా పేరు కుంటి చంద్రాయుడు సార్. మాకు పరిస్థితి బాగాలేక వాళ్ళ ఇబ్బందులు పడి వాళ్ళ బాధలు మా మా బాధ మాకున్నాగానే వాళ్ళు వాళ్ళ తిప్పలు పెట్టి మమ్మల్ని ఇంత ఇబ్బందులు పెడుతున్నారు సార్. కాబట్టి వచ్చి మీ దాపన పడ్డాము. కూలి తక్కువ, ఏమన్నా అడగనికపోతే కొట్టుడు తిట్టుడు, సరిగా అన్నం పెట్టుడు లేదు, నీళ్ళ చారు నూకల బువ్వ. మా పరిస్థితులు ఘోరం ఉన్నాయి సార్. చెప్పుకుని కూడా కాలు చేతులు గుంజినామంటే ఒకే సూది లేదు, గోళీ లేదు, ఏది లేదు సార్. మా పరిస్థితి చెప్పుకోకుండా ఉంది. ఇంకా ఎవరికి చెప్పుకున్నా లాభా అని వచ్చి మీ దాపన పడ్డాం సార్.
మా పరిస్థితులు బాగాలేక మేము పనికని వచ్చినాం సార్.
మా పరిస్థితులు బాగాలేక వచ్చి మీ దాపన పడ్డాం సార్. మమ్మల్ని ఇంటికి పంపించండి సార్. మమ్మల్ని ఏదైనా రచన చేయండి సార్. మా ఏమన్నా వాడే వస్తాడు, మళ్ళీ గెలుస్తాడు, మేస్త్రి ఇస్తాడు, వచ్చి గెలుస్తాడు.
మళ్ళీ తిమ్మడ చూడు సార్ గెలికేటోడు
మేస్త్రికి ఉచకోలు పెట్టేవాడు వాడే.
పైసలు.
జిల్లాలో బ్యాండెడ్ లేబర్స్ ఉన్నారంటూ తమను తమరిని అన్ని విధాలుగా ఆర్థికంగా శారీరకంగా కూడా వేధిస్తున్నారని నేడు గాజులపేట మరియు అడ్డాకల్కి సంబంధించిన కొంతమంది లేబరు ఈరోజు మీడియా ముందుకు వచ్చారు. వారు వారి ఆరోపణల ప్రకారంగా తమకు డైలీ వేజ్ ఇవ్వాలి ఇవ్వకుండా ప్రతిరో ప్రతి నెల కూడా శాలరీస్ కూడా ఏదైతే ఉందో ఇవ్వకుండా వేధిస్తున్నారని ఈరోజు వారు వే ఆరోపించడం జరిగింది. ప్రస్తుతం మనము MAHBUBNAGAR అర్బన్ తహసీల్దార్ వద్ద ఉన్నాము. వారిని మరిన్ని వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నిద్దాం. సార్ నమస్తే సార్, ఇప్పుడు అడ్డాకల్ మరియు గాజులపేటకు సంబంధించిన లేబర్ ఇప్పుడు మీ ముందర మీరు కూడా విచారణ చేస్తున్నారు. అసలు వాస్తవంగా బ్యాండెడ్ లేబరు అని వాళ్ళు చెప్తున్నారు, మాకు ఈ విధంగా వేధింపులు ఉన్నాయంటున్నారు. దానికి సంబంధించి మీరు ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
మేము రాత్రి ఆ సమాచారం ఆర్డీఓ గారు మాకు అప్లికేషన్ ఫార్వర్డ్ చేస్తూ దీని మీద విచారణ చేయమని చెప్పారు. విచారణ రాత్రి S H O rural, assistant labour officer Mahabubnagar మరియు ఆ సొసైటీ వాళ్ళందరం కలిసి కూడా వారు విచారణ చేయడం జరిగింది. దాంట్లో మాకు కొంత ఆరు మంది మాత్రమే మాకు మేము వెళ్ళిపోతాం సార్, ఇక్కడ మాకు ఫుడ్ సరి సరిగ్గా పెట్టట్లేదు, మేము ఈ పని చేయలేకపోతున్నామని చెప్తున్నారు. వాళ్ళకి సంబంధించిన విచారణ ఇంకా నడుస్తూ ఉంది. వాళ్ళ స్టేట్మెంట్ అంతా రికార్డ్ చేసిన తర్వాత ఇది ఆర్డీఓ గారికి నివేదిక సమర్పిస్తాము. ఆర్డీఓ గారు డైరెక్షన్ ప్రకారం తదుపరి చర్యలు తీసుకుంటారు.
అది వారికి దాదాపు ఒకరితో యాభై వేల నుంచి అరవై వేల రూపాయలు మాకు అప్పుగా ఇవ్వడం జరిగిందని, తర్వాత ఈ అప్పుగా ఇచ్చిన దానికి మాకు వాటి కిందనే సంవత్సరం తర్వాత మాత్రమే లెక్కలు చూస్తామని, అంతవరకు మీరు పనిచేయాల్సిందే అని కూడా వేధిస్తున్నారనేది కూడా వారి ఆరోపణ.
అది వాళ్ళు చెప్తున్న దానికి వాళ్ళు రికార్డ్ చేసి వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేసిన దాన్ని బట్టి మనం ఫర్దర్ రిపోర్ట్ తయారు చేసి పంపించాం.
చట్ట ప్రకారము లేబర్ యాక్ట్ ప్రకారంగా బాండెడ్ లేబరా కాదా అని నిర్ణయం తీసుకుని బాధ్యులపైన దాన్ని వాళ్ళని వేధిస్తున్న వెట్టి చాకరీ చేస్తున్న వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని ఎంఆర్ఓ గారు తెలియజేస్తున్నారు. ఎంవి రమణ, మిత్రను ఛానల్ నుండి MAHBUBNAGAR.